మీఇంట్లో తులసి మొక్కతో పాటు ఈ రెండు మొక్కలు నాటితే సంపద మీ సొంతం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో నాటవలసిన కొన్ని మొక్కలు ఉన్నాయి. మొక్కలు మీ కుటుంబానికి శాంతి, ఆనందాన్ని పెంచుతాయి. ఈ మొక్కల వాస్తుతో మీ ఇంటిలోని సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. తులసి అటువంటి మొక్క. తులసిని చాలా హిందూ గృహాలలో దేవతగా చూస్తారు. కాబట్టి మీరు చాలా మంది ఇళ్లలో తులసి మొక్కను చూడవచ్చు. ఎందుకంటే తులసిని పవిత్రంగా, పూజనీయంగా భావిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం మీరు తులసి మొక్కతో పాటు కొన్ని మొక్కలను నాటితే మీరు జీవితంలో చాలా ప్రయోజనాలను పొందుతారని నమ్ముతారు. శివుడిని పూజించేటప్పుడు ఆయనకు సమర్పించే ఉమ్మెత్త పువ్వుకు హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే శివుడు స్వయంగా ఈ పువ్వులో నివసిస్తున్నాడని చెబుతారు. అలా తులసి మొక్కతో పాటు ఈ నల్ల దాతురా మొక్కను నాటడంతో పాటు పెంచుకుంటే వివాహ బంధం బలపడుతుంది. మీ సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. అలాగే జిల్లేడు పూలు అనేది శివునికి అంకితం చేయబడిన మరొక పుష్పం. ఈ మొక్క హిందూ మతంలో కూడా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మీరు ఇంట్లో తులసి మొక్కతో పాటు తెల్ల జిల్లేడే మొక్కను నాటితే అది సంపదను కాపాడుతుంది. ఇంటి పెరట్లో పెట్టడం వల్ల కోట్ల లాభాలు. మీకు పితృ దోషం ఉందని మీకు అనిపిస్తే లేదా తెలిస్తే మీరు ఈ మొక్కలను ఇంట్లో నాటవచ్చు. దానికి ఇది ఒక గొప్ప ఔషధం. అలాగే ఈ నాటిన దాతురా మొక్కకు రోజూ ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత నీళ్లలో పాలు పోయాలి. ఇది మీ దోషాన్ని తొలగిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.